సామర్థ్యం ఏంటో బయటికి తీసి
దేవుడు చెప్పినట్లు ఆయన పనిలో దాన్ని వెచ్చించి ధన్యులు కావాలని ఫస్ట్ నా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తున్నాను, తర్వాత సంఘం అనే ఆత్మీయ కుటుంబానికి కూడా చెప్తున్నాను నేను. నాకేమొచ్చు, నా దగ్గర ఏముందని దీన పలుకులు పలికి సోమరిపోతులాగా సమయాన్ని అంతటిని కూడా వేస్ట్ చేయటం కాదో.
నా దగ్గరే దీన పలుకు సోమరిపోతులాగా వేస్ట్ చేయటం కాదు.
దేవుని దగ్గరికి పోయి నేను అందరికంటే అనర్హుణ్ణని ఆ మాట అనమన్నాను, కానీ నా దగ్గర ఏం లేదు, నేనేం చేయలేను అనమల్లా.
దేవుని దగ్గర మాట నేనేం చేయలేను అనమల్లా.
నీకు ఇచ్చినదేదో దాని ముందు దేవుని పని కొరకు నీకు ఇచ్చిన తలాంతుని, టాలెంట్ని, జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని, అనుకూలతని, అవకాశాన్ని వినియోగించి దేవుని పని చేయి, దేవుని పని చేయి.
నీకు ఇచ్చినది ఏదో దేవుని పని కొరకు అవకాశాన్ని వినియోగించి దేవుని పని చేయి, దేవుని పని చేయి.
అందుకోసమే 2026 నీకు ఇచ్చాడు.
2026 నీకు ఇచ్చాడు.
లేకపోతే 2025తోనే నీ చాప్టర్ క్లోజ్ అయ్యేది.
చాప్టర్ క్లోజ్ అయ్యేది.
26 ఎందుకు ఇచ్చాడు తెలుసా?
26 ఎందుకు ఇచ్చాడు తెలుసా?
ఇది కూడా ఎట్లా తగలేయమని కాదు, తెలివి తెచ్చుకొని కనీసం ఎక్కడన్నా కష్టపడమని ఆలోచించి జాగ్రత్త పడండి.
ఎట్లా తగలేమని ఎక్కడన్నా కష్టపడమని.
ఏమైనా